Bigg Boss seven విజేత pallavi prashant ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. అయితే అతని అరెస్టు వెనక పెద్ద కుట్ర ఉందని వార్తలు వస్తున్నాయి. మరి ఈ వార్తల్లో వస్తున్న నిజాలెంత, దీని వెనక అసలు ఏం జరిగింది? ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయన మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
హలో నమస్తే Ravi.
Sir, pallavi prashant arrest వెనక అసలు ఏం జరిగింది sir?
So Pallavi Prashanth Bigg Boss seven ఆయన విన్నర్. సో విన్నర్ తర్వాత ఆయన బయటకు వచ్చిన సందర్భంగా పోలీసుల ఆదేశాలు ధిక్కరించడం, ఆ తర్వాత జరిగిన పరిణామాలు అందరికీ తెలిసిందే. సీన్ కట్ చేస్తే అతన్ని ట్రేస్ అవుట్ చేసి పోలీసులు ఆయన జైలుకు పంపించారు. అర్ధరాత్రి పూట అరెస్ట్ చేసేసి ఆయన జైలుకు పంపించారు. ప్రస్తుతం chenchalguda jail లో ఉన్నాడు అతను. సో ఇంతటితోటి పోలీసులు అతన్ని వదిలేస్తారా అని అంటే వదిలేసే ప్రసక్తే లేదని చెప్పి పోలీసు వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. ఎందుకని అతని మీద సీరియస్గా ఉన్నారని అంటే అతను పెద్ద ఎత్తున కుట్ర పన్నారు. అతను కానీ లేదా అతని ఫ్రెండ్ రాజు కానీ లేదంటే అతనితో ఉన్నటువంటి టీం కానీ ఒక అసాంఘిక శక్తులతోటి కూడగట్టుకొని చేతులు కలుపుకొని ఒక అరాచకం సృష్టించారు, ఒక విధ్వంసం సృష్టించారు అనేది పోలీసుల దగ్గర ఉన్నటువంటి అనుమానం. పైగా ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినటువంటి మొదటి సంఘటన ఇది.
అవును సార్,
వాస్తవంగా హైదరాబాద్ సిపిగా కొత్త శ్రీనివాసరెడ్డి బాధ్యతలు స్వీకరించారు. అలాగే సుధీర్ సైబరాబాద్ చేశారు. అలాగే రాచకొండకు ఇంకొకళ్ళు చేశారు.
అవును.
వాళ్ళు రాగానే రేవంత్ రెడ్డి ఏదైతే అనుకున్నారో ప్రశాంతంగా ఉండాలి నగరం, ఎక్కడా కూడా లా అండ్ ఆర్డర్ స్కిప్ కాకూడదు, దాడులు జరగకూడదు, ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండాలి అని చెప్పి ఆయన క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు.
హైదరాబాద్ దాడులు అలాంటివి జరగకూడదు. ఓకే,
ఎందుకు ఇచ్చారనంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కనుక లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పుతుంది, ఆందోళనలు పెరుగుతాయి, ధర్నాలు పెరుగుతాయి, అరాచకం వస్తుంది అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల్లో ప్రచారం చేసింది.
అవును.
సో అందుకని చెప్పి ముందుగానే చాలా స్ట్రిక్ట్గా సిన్సియర్ ఆఫీసర్స్ని ఎంపిక చేసుకుని రేవంత్ రెడ్డి నియామకం చే చేపట్టడం జరిగింది. ఫస్ట్ లేయర్లో ఉండేటువంటి మొత్తం అపాయింట్మెంట్స్ అన్నా కూడా ఫస్ట్ లేయర్లో ఉండేటువంటి బదిలీలు ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి కన్సర్న్లో రేవంత్ రెడ్డి చేసినటువంటి బదిలీలు అనుకోవచ్చు, ఆయన ఇష్టపూర్వకంగా చేసినటువంటి బదిలీలు.
ఓకే
సో వాళ్ళు సీట్లో కూర్చోగానే కొత్త ఆఫీసర్స్ జరిగినటువంటి మొట్టమొదటి సంఘటన ఇది. సో బిగ్ బాస్ షో ఎలా జరుగుతుంది, బిగ్ బాస్ షో తర్వాత ఏం జరుగుతుంది అనేది కూడా తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో హైదరాబాద్ పోలీసు ఉన్నారా అనేటువంటి ఒక అనుమానం ఇప్పుడు కలుగుతుంది. ఎందుకంటే నిఘా సంస్థలు ఉంటాయి, నిఘా వ్యవస్థ ఉంటుంది పోలీస్కి, కమాండ్ అండ్ కంట్రోల్ ఉంది.
ఓకే అవును
అసలు ఎవ ఎంతమంది వచ్చేటువంటి అవకాశం ఉంది బిగ్ బాస్ షోకి? గతంలో బిగ్ బాస్ షో ఆరు సీజన్లు అయిపోయింది. ఆరు సీజన్లు అయిపోయిన తర్వాత జరిగిన పరిణామాలు ఏంటి అనేది ఒక రివ్యూ చేసుకుని అక్కడికి ఎంతమంది హాజరవుతారు, ఎంతమంది వచ్చేటువంటి అవకాశం ఉంది, అక్కడ ఎలాంటి వాళ్ళు వస్తారు, ఇవన్నీ కూడా పోలీసులకి అవగాహన ఉన్నటువంటి అంశమే.
అవును
అయినప్పటికీ బిగ్ బాస్ సెవెన్ సీజన్లో జరిగినటువంటి ఆ హంగామా, ఆ గొడవ, ఆ విధ్వంసం ఇవన్నీ కూడా పోలీసులను కూడా అర్థం కాని పరిస్థితి. పోలీసుల మీద కూడా దాడులు చేశారు, పోలీసుల మీద దాడులు చేశారు, రాళ్ళు వేశారు, ఆర్టీ
అవును, దాడులు జరిగినాయి. ఆర్టీసీ మూడు ఆరు ఆర్టీసీ బస్సులని మీద అద్దాలు పగలగొట్టారు.
ఆర్టీసీ బస్సులను అద్దాలు పగలగొట్టారు. పోలీసుల మీద దాడి చేయడం అనేది చాలా సీరియస్ ఇష్యూ.
ఓకే.
అది మామూలుగా దాన్ని చిన్నగా తీసుకోవడానికి లేదు, అదేదో చిన్న ఇష్యూ కాదు.
ఓకే.
ఇద్దరు pallavi prashant అన్న అతను నేను రైతు బిడ్డని అని చెప్పి రైతు రైతు బిడ్డ ముసుగులో చేసినటువంటి విధ్వంసం వెనుక అసలు ఎవరున్నారు? ఎవరు లేకపోతే, ఏ పార్టీ లేకపోతే, లేదంటే ఎవరో అదృశ్య శక్తి హస్తం లేకపోతే ఇంత పెద్ద ఎత్తున కుట్ర చేసి ఇంత పెద్ద ఎత్తున విధ్వంసం చేయాల్సినటువంటి అవసరం లేదు అనేది పోలీసులు ఇప్పుడు ప్రాథమికంగా భావిస్తున్నారు. అందుకే ఇప్పుడు చంచల్గూడలో ఉన్నటువంటి పల్లవి ప్రశాంత్ని పోలీస్ కస్టడీలోకి తీసుకోవడానికి ఇప్పుడు పిటిషన్ వేయబోతున్నారు. సో ఆల్రెడీ అర్ధరాత్రి జడ్జి ముందు ప్రవేశపెట్టారు, chenchalguda jail కి రిమాండ్కి పంపించారు అతన్ని.
ఓకే.
సో రిమాండ్కి పంపించారు, బెయిల్ కోసం వాళ్ళు ఆయన ఎలాగో అప్లై చేస్తారు. ఈ లోపుగానే వీళ్ళు పోలీస్ కస్టడీకి ఇవ్వమని చెప్పేసి పల్లవి ప్రశాంత్ని పోలీస్ కస్టడీకి, అలాగే అతని స్నేహితుడు రాజుని కూడా పోలీస్ కస్టడీకి ఇవ్వాలని చెప్పి ఒక పిటిషను హైదరాబాద్ పోలీసులు వేస్తున్నారు. అంత సీరియస్గా ఎందుకు తీసుకున్నారంటే ఇదేదో ఆషామాషిగా జరిగినటువంటి అంశం కాదు, సంఘటన కాదు అనేది అర్థమైపోతుంది వాళ్ళకి. సో ఒక ఇది పోలీసులకు ఒక ఛాలెంజ్, అలాగే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా ఇంకొక ఛాలెంజ్. ఎందుకు ఛాలెంజ్గా తీసుకున్నారంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని బద్నాం చేసేదానికి రకరకాల ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అది విపక్షాల రూపంలో జరుగుతున్నాయా లేదంటే కొంతమంది అసాంఘిక శక్తుల రూపంలో జరుగుతున్నాయా అనేది తేల్చాల్సినటువంటి ఒక ఛాలెంజ్ ఇప్పుడు పోలీసుల మధ్య ఉంది. ఎందుకుందంటే ఇప్పుడు ఉచిత బస్సు ఇచ్చారండి, ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు మహిళలకి.
అవును.
ఆ క్రమంలో మహిళలు ఎంజాయ్ చేస్తున్నారు, మహిళలు ఎంజాయ్ చేస్తున్నారు, ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నారు. ఇదే సమయంలో ఆటో డ్రైవర్లు వచ్చి ఆందోళనకు దిగుతున్నారు.
అవును.
గత వారం పది రోజుల నుంచి ఆటో డ్రైవర్లు వచ్చి ఆందోళన దిగుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. దీని వెనక ఎవరున్నారు అని అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, నడిపిస్తున్నారు వాళ్ళని. సో వాళ్ళు ఆందోళనలు దిగుతున్నారు అని చెప్పి చెబుతున్నారు.
ఓకే.
వాస్తవంగా ఉచిత బస్సు ప్రయాణం చేసేటువంటి వాళ్ళు ఎవరు?
అందరూ నిరుపేదలే.
నిరుపేదలు. నిరుపేదలు కాబట్టి ఆటోలో వాళ్ళు ఎక్కే అవకాశం లేదు కదా అసలు.
లేదు.
Middle class above middle class ఎక్కుతారు.
అవును.
కానీ మేము భారీగా నష్టపోయాము అని చెప్పి ఆటో వాళ్ళు వచ్చేసి ధర్నాలు చేయటం. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం చెప్పింది? వీళ్ళకి పన్నెండు వేల రూపాయలు ఆటో డ్రై ఆటోలకి ఆటో ఓనర్స్కి పన్నెండు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడానికి వాళ్ళు ఏడాదికి ఒక మేనిఫెస్టో పెట్టుకున్నారు. కానీ ఈలోపుగానే ఆటో సంఘాలు వచ్చేసి మొత్తం ధర్నాలు చేసి ఆందోళన చేసి కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని, కాంగ్రెస్ పార్టీ తీసిన విధానాలని బద్నాం చేసేటువంటి పరిస్థితి చేస్తున్నారనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలు భావిస్తుంది.
ఓకే.
సో ఇదే సందర్భంలో బిగ్ బాస్ షో జరిగింది, bigg boss show season seven జరిగింది. సెవెన్ సీజన్ సెవెన్ విన్నర్గా వచ్చినటువంటి ఈ పల్లవి Prashanth అసలు ఈ మూలాలు ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు, ఇతని వెనక ఏమైనా రాజకీయపరమైనటువంటి నాయకుల ప్రమేయం ఉందా, విపక్షాల్లో ఏమైనా కుట్రబండి లా అండ్ ఆర్డర్ని దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేస్తున్నారా, అసలు ఒక బిగ్ బాస్ షో ఒక విన్నర్కి ఇంత ఫాలోయింగ్ ఎందుకు వచ్చింది?
pallavi prashant.
పైగా నేను రైతు బిడ్డనని చెప్పుకుంటున్నాడు, రైతు బిడ్డకి ఇంత ఫాలోయింగ్ ఉండేటువంటి అవకాశం ఉందా? ఒకవేళ రైతు బిడ్డకు ఫాలోయింగ్ ఉన్నా కానీ ఒక డిసిప్లిన్ మేనర్లో ఉంటారు.
అవును.
కానీ అసాంఘిక శక్తులు అసాంఘిక శక్తులు చేసేటువంటి పనిలాగా అది కనిపిస్తుంది.
అతను విజేత అయిన తర్వాత తన బిహేవియర్ కూడా పూర్తిగా మారిపోయింది. అంతకుముందు చాలా హంబుల్గా, లాయల్గా, ఒబీడియంట్గా ఉండేవాడు. కానీ అతను గెలిచిన తర్వాత అతని బిహేవియర్ చూస్తే ఒక అగ్రెసివ్గా, ఒక అరాచక శక్తిలా కనిపించాడు అందరికీ. చాలా అంటే అరుపులు, కేకలు. అన్నిటికీ మించి మీరు ఇంకో విషయం గమనిస్తే అతను బిగ్ బాస్ సెవెన్ విజేత అయిన తర్వాత అతనికి ఫోన్ చేసి అభినందించిన వాళ్ళు ఒకే ఒక్కరు, హరీష్ రావు గారు.
మంత్రి, మాజీ మంత్రి, మాజీ
ఆయన ఒక్కరే ఆయన ఒక్కరే అభిమానించారు. ఇంకెవ్వరు ఇంతవరకు ఆయనకు ఫోన్ చేసి కాంగ్రెస్ అని చెప్పలేదు, ఆయన ఒక్కరే చెప్పారు.
కరెక్ట్గా ఆ పాయింట్ దగ్గరే కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుంది.
ఓకే,
మాజీ మంత్రి ఆయన్ని అభినందించడం అంతకుమించి ఎవరు చేయలేదు, ట్వీట్ కూడా చేయలేదు ఎవరు.
ఎవరు చేయలేదు. అవును, చేయలేదు, ఎవరు చేయలేదు.
సో ఒక హరీష్ రావు మాత్రమే చేశాడు, అదేదో చేశారు. అదే దీని వెనక నిజంగా అతను రైతు బిడ్డ అయితే కనుక సాధారణంగా రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు ఇండిసిప్లిన్గా వ్యవహరించరు, ప్లస్ అసాంఘిక శక్తులాగా అసలు వ్యవహరించరు.
అవును,
కానీ ఇక్కడ రైతు బిడ్డ అని చెప్తూ జై జవాన్ జై కిసాన్ అంటూ నినాదాలు చేస్తూ ఇంకొకవైపు అసాంఘిక కార్యక్రమాలు చేయటం, పోలీసులను చేయి చేసుకోవడం, పోలీసుల మీద చేయి చేసుకున్నారంటే వాళ్ళు అసాంఘిక శక్తులు కాకుండా వాళ్ళు మామూలు వాళ్ళు అయి ఉంటుందా?
అంతే కదా.
ఎట్టి పరిస్థితుల్లో కాదు. ఖచ్చితంగా అసాంఘిక శక్తుల యొక్క ప్రమేయం, శక్తి అక్కడ ఉంది, కొన్ని శక్తులు తయారయ్యాయి అనేది పోలీసులు అనుమానిస్తున్నారు. సో అక్కడ ప్లస్ వీళ్ళ నష్టపరిహారం ఏదైతే ఉందో ఆర్టీసీ బస్సులకి ఆ పరిహారాన్ని కట్టించాలని చెప్పి సజ్జనారు డిమాండ్ చేస్తున్నారు.
ఓకే.
ఆర్టీసీ ఎండీ ఏం చెప్తున్నారు, ఎవరైతే ఈ మొత్తం అద్దాలు పగలగొట్టారో, బస్సులను ధ్వంసం చేశారో ఆ నష్టపరిహారం వాళ్ళ చేత కట్టిస్తే రెండోసారి ఇలాంటివి చేయకుండా ఉంటారు అనేది ఆయన డిమాండ్ చేస్తున్నారు.
ఓకే.
సో ఇదంతా జరిగింది అన్నపూర్ణ స్టూడియో దగ్గర. సో కాబట్టి దానికి హోస్ట్గా వ్యవహరించినటువంటి నాగార్జున అత్యంత సన్నిహితుడు, అలాగే మిత్రుడు మాజీ మంత్రి కేటీఆర్కి.
అవును, నాగార్జున. అవును.
సో కాబట్టి ఇత ఏ కోణంలో తీసుకున్నప్పటికీ కూడా ఇది దీని వెనక ఏదో కుట్ర ఉంది, విపక్షాలు ఏమైనా కుట్ర ఏమైనా ఉందా అధికార పక్షాన్ని బద్నాం చేయడానికి అనేటువంటి యాంగిల్లో పోలీసులు ఇప్పుడు చాలా సవాల్గా తీసుకుంటున్నారు. ఇది కనుక చిన్న సంఘటనగా వదిలిపెడితే భవిష్యత్తులో రాబోయేటువంటి రోజుల్లో ఇంకా ఏదైనా జరగచ్చు. అందుకే ఇలాంటి సంఘటనలకి ఇక్కడే ఫుల్ స్టాప్ పెట్టాలనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు హైదరాబాద్ పోలీసులు చాలా ఛాలెంజ్ తీసుకుని అతన్ని chenchalguda jail నుంచి పోలీస్ కస్టడీ తీసుకుని విచారించాలి అనేటువంటి ఒక ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. మరి న్యాయస్థానంలో మరి ఏం జరుగుతుందో చూడాలి. బట్ జరిగినటువంటి సంఘటన మాత్రం మామూలు చిన్న సంఘటన అయితే కాదు.
అవును,
ఈ సంఘటన కనుక ఫుల్ స్టాప్ పెట్టకపోతే అసలు బిగ్ బాస్ షోనే దాని మీద కేసులు వేస్తున్నాయండి. బిగ్ బాస్ షోనే నిషేధించాలనేది ఒకటి ఉంది.
నిషేధించాలని. అవును,
సో బిగ్ బాస్ వాళ్ళ నిర్వాహకులే ఇంత చేశారా, లేదంటే అసాంఘిక శక్తులు జొరబడ్డాయా, లేదంటే అసలు విపక్షాల యొక్క ప్రమేయం ఉందా? ఇన్ని కోణాలు ఉన్నాయి దీంట్లో. దీంట్లో అసలు ఏంటి అనేది తేలాలి. తేలకుండా దీన్ని కనుక వదిలిపెడితే ఆ రోజు రాత్రి మహిళలు వెళ్తున్నాక మహిళల మీద కూడా దాడులు చేశారు, మీడియా మీడియాకు సంబంధించినటువంటి ప్రతినిధుల మీద దాడులు చేశారు.
దాడులు జరిగినాయి. అవును, చాలా మంది బళ్ళు కూడా పాడైపోయినాయి.
ఇది చిన్న ఇష్యూ అయితే కాదు, ఇది పెద్ద ఇష్యూ. కాబట్టి దీన్ని ఆదిలోనే కనుక దీనికి కనుక ఫుల్ స్టాప్ పెట్టకపోతే ఇలాంటి సంఘటనలు కాంగ్రెస్ పార్టీలో సర్వసాధారణం అనేటువంటి పరిస్థితికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది రాజకీయంగా. సో కాబట్టి దీని వెనక రాజకీయ కుట్ర ఉందా, లేదంటే అసాంఘిక శక్తుల కుట్ర ఉందా, లేదంటే బిగ్ బాస్ నిర్వాహకుల కుట్ర ఉందా, వీటి వీటన్నిటిని తేల్చాల్సిన అవసరం ఉంది. లేదా పోలీసులు చేతకానితనమా, పోలీసులు ముందుగా అంచనా వేయలేకపోయారా, ఏదో తేలాలి కదా.
అవును.
సో దాన్ని తేల్చేటువంటి ప్రయత్నంలో పోలీసులు ఉన్నారు. ఈ క్రమంలో pallavi prashant మాత్రం ఇప్పట్లో వదిలిపెట్టేటువంటి అవకాశం లేదు. పోలీస్ కస్టడీకి తీసుకొని అతన్ని స్ట్రిక్ట్గా విచారిస్తే తప్ప దీనికి మూలాలు ఎక్కడ ఉన్నాయనేది బయటపడేటువంటి అవకాశం లేదు. కాబట్టి పోలీస్ కస్టడీకి మళ్ళీ తీసుకొచ్చి ఆయన విచారించే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
Thank you sir, thank you.